Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
యూనియన్లో ఇప్పుడు నేనున్నాను యాజ్ ఎ క్యాషియర్గా, అంటే సతీష్ నేను అనుకోండి. నేను ఇక్కడ ఉన్న క్యాషియర్గా ఉన్నప్పుడు ఈయన వచ్చాడు, అవసరానికి మెడికల్ లోన్ కావాలి సార్, లేదంటే హ్యాండ్ లోన్ కావాలి సార్, నాకు ఇవ్వండి అని అంటే నేను డబ్బులు ఇస్తా, నీ ఏటీఎం అని చెప్పి పాపం పిల్లలందరి దగ్గర ఏటీఎంలు తీసుకొని పెట్టుకొని ఏటీఎంలు ఆ పేమెంట్ రాగానే వాళ్ళకి ఇంటిమేషన్ కూడా లేకుండా, ఇప్పుడు నేను మీ దగ్గర అప్పు తీసుకున్నాను సార్, ఒక 10,000 అప్పు తీసుకున్నాను, నాకు 10,000 వచ్చింది, మీకు మొత్తం కట్టనుగా, నేనేం చేస్తాను అన్న 8,000 తీసుకో 2,000 అయినా అని చెప్పి, అలా లేకుండా ఆ ఏటీఎంలో నుంచి తీసుకొని పిల్లలు పాపం వాళ్ళకేంటి పాపం కావాలి, ఏం చేయాలా, సో విత్ వడ్డీ, సో వడ్డీతో సహా తను ఏంటి 6 ఎంతో ఎంతో తీసుకుంటారు నాకు, 10%, 6%, 10% ఎంతో అది వేసి పాపం రాగానే ఆ డబ్బులు టప్పని తీసేసుకుంటాడు. పేమెంట్ పడి నాకు డబ్బులు రాలంటే నాకు ఎంత బాధ ఉంటుంది. సో ఇది జరుగుతున్నప్పుడు రాకేష్ మాస్టర్ గారు మా యూనియన్లో ఉండి, రాకేష్ మాస్టర్ గారు ఏం చేశారు, ఒక లెటర్ రాశారు యూనియన్కి. మన యూనియన్లో జి సతీష్ అనే అతను ఫైనాన్స్ ఇచ్చేస్తున్నారు, పిల్లల దగ్గర రక్తం పీల్చినట్టు పీలుస్తున్నారు, తప్పది అని చెప్పి ఆయన ఒక లెటర్ పంపించడం జరిగింది మన యూనియన్లో. ఇది ఒక ఆయన ఉన్నప్పుడు అది దాని ఆయనకి తెలంగాణ యూనియన్లో నుంచి సెలబ్రిటీగా ఒక ఆహ్వానం వచ్చింది. ఆయన వెళ్ళాడు, ఎవరో డాన్సర్లు ఉన్నారని చెప్పి ఆయన డాన్సర్స్ గురించి అప్రిషియేట్ చేశారు, వచ్చేసారు. He's going only celebrity. పోలు ఆయన ఒక సెలబ్రిటీకి వెళ్తే ఆయన అక్కడ వెళ్ళినందుకు ఈయన ఇది పెట్టినందుకు లెటరు ఏం చేశారు, ఆయన్ని వేధించడం స్టార్ట్ చేశారు. మన యూనియన్ వదిలేసి అక్కడికి ఎలా వెళ్తారు, మన యూనియన్ ఎలా వెళ్తారు, నమ్మక ద్రోహం చేశారు, అలా ఇలా. పాప ఆయన ఎన్ని రాత్రులు బాధపడ్డారో నాకు తెలుసు. ఆయన ఎప్పుడు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి నా తల్లి నుంచి నా దూరం చేశారు, నా తల్లి నుంచి నా దూరం చేశారు అని చెప్పి చాలా కుమిలిపోయినాడు ఆయన ఆ యూనియన్ పంపించేస్తే. సో నేను లేదు మాస్టర్, నేను మాట్లాడతా మాస్టర్, మీరు రండి మాస్టర్, మీరు రండి మాస్టర్ అని చెప్తే, తర్వాత మేము కూడా ఫౌండర్స్ వీళ్ళందరూ కూడా మాస్టర్ అయిపోయింది అయిపోయింది మీరు వచ్చేయండి అని అంటే ఆయన రాలేదు. అప్పుడు నేను రాను అన్నందుకు ఏం చేయాలా, ఆయన చేసిన సేవలకి ఆయన యూనియన్ పాపం కష్టపడిన శేఖర్ మాస్టర్ కానీ మిగతాలు కానీ, నేను ఫస్ట్ సాంగ్ చేసింది కూడా ఆయన దగ్గరే, నా 5 ఏళ్ళు పోయింది కూడా ఆయన దగ్గర నుంచే ఫస్ట్ సాంగ్. సో అలాంటి ఆయన్ని కోపంగా ఇంట్లో కోపంగా వెళ్ళిపోతాడు ఇంట్లోంచి బయటికి, అలా అని చెప్పి వదిలేస్తామా, తీసుకుని వచ్చి పెడతాం. ఆయన వెళ్ళిపోయినాడని చెప్పి వెంటనే ఇదే జి సతీష్ ఈ బ్యాచ్ కార్డు తీసి పడేశారు. అప్పుడు కార్డు తీసేసిన తర్వాత పాప ఆయన బాధ నేను చూడలేదు అసలు. చాలా తాగి పాపం ఆయన ఏడ్చి తాగి అన్ని చేసి నా కార్డు తీశారు, నా కుటుంబం నుంచి నన్ను దూరం చేశారని చెప్పి ఇంకా పాప ఆయన వేరే డాన్స్లోకి వెళ్ళిపోయినారు ఆయన. సో అలా ఆయన కార్డు తీసేశారు. అప్పుడు నీకు గుర్తు రాలేదా, భార్య బిడ్డలు, పిల్లలు, వాళ్ళ పిల్లలు, నాకు ఆకలి వేస్తుంది, నా బిడ్డలు ఉన్నారని చెప్పి, వాళ్ళ బిడ్డలు బిడ్డలు కారా, సో అలాగా ఆ అబ్బాయికి ఇప్పుడు కార్డు ఇప్పిస్తానంటే, కార్డు ఇస్తానంటే వాళ్ళ కొడుక్కి ఇప్పుడు ఇది లేదు మాట్లాడాలి చెయ్యాలి అని చెప్పి వేరే వేరే పోటీ చేస్తున్నారు. ఇది రాకేష్ మాస్టర్ గారికి మా యూనియన్లో కృతజ్ఞతగా ఆయన మా యూనియన్కి చేసిన దానికి వాళ్ళ అబ్బాయి కార్డు ఇవ్వాలని నేను మేమంతా ఇది గతంలో మా సీనియర్స్ చేసిన తప్పును మేము చేయకూడదు, ఆ కార్డు ఆయనకి ఇవ్వాలి, వాళ్ళ కొడుక్కి ఇవ్వాలి అనేది మేము కూర్చోన్నాం ఇవ్వాలని, అది ఖచ్చితంగా ఇస్తాం. సో ఈ విధంగా కార్డు తీసేశారు. అలానే రెన్యువల్స్ కట్టలేదని చెప్పి ఇంకేదో కట్టలేదని చెప్పి చాలామంది, మన ఆయన పేరే మొన్న చనిపోయిన ఆయన పేరు వంటు ప్రసాద్ గారు, ఆయన చాలాసార్లు బతిమలాడుకున్నారు నాకు కార్డు ఇవ్వండి ఉన్నాయి, పాపం ఇవ్వలేదు. సో ఇలాగా చాలామంది కార్డుల్ని ఆయన తీసి పడేశాడు ఇదే సతీష్. సో ఇంతమంది కార్డులు తీసేసి పడేసినప్పుడు నీకు తెలియలా? అప్పుడు నీకు రూల్స్ తెలియలేదా? అప్పుడు నీకు ఇది తప్పని తెలియలేదా? నువ్వు పెట్టిన రూలే కదా, నువ్వు పెట్టి తీసిన రూలే కదా కార్డులన్నీ, అప్పుడు నీకు అనిపించలేదా? ప్రెసిడెంట్ సెక్రటరీ అనేది వేస్ట్, నేనే మొత్తం చేసేదని చెప్పుకొని తిరుగుతుంటాడు ఆయన, డైరెక్ట్ చెప్తాడు ఆయన. లేదు సార్, ముగ్గురు ఉంటారు సార్, ఒక్క నిమిషం, ముగ్గురు ఉంటారు సార్. ఏది ఆయన ఒక్కడే అని చెప్పట్లేదు, ఆ బాడీ నేను అందుకే మీరు గమనించలేదు, ఆ బాడీ తీసేశారు అని చెప్పాను. సో అప్పుడు నువ్వు ఆపచ్చు కదా సార్, అదే ఎవరు బెదిరిస్తున్నారు తీసుకురమ్మని చెప్పండి సార్, నేను దానికి ఇది ఇస్తా, నేనే పని ఇస్తా, ఏ పని ఎవడు ఆపద్రా బాబు, ఎవడు పని ఆపద్రా బాబు, అందరూ పని చేసుకోండి అని చెప్పి నేను ఎందుకు ఆపుతాను? కే సురేష్ గారికి నేను చెప్తా, అది 25,000 అనేది ఎందుకు వేశారో కూడా నేను చెప్తా. అది ఇదే సురేష్, మీరు కావాలంటే ఆయనకి ఫోన్ చేసి కలపండి, నేను చేసిన తప్పు. ఆయన ఏంటనంటే నేను ప్రెసిడెంట్, ఆయన వైస్ ప్రెసిడెంట్, అంటే నా కింద నేను లేకపోతే చేయాల్సిన పనులు ఆయనే. సో ఆయన ఏం చేశారు, ఈ కమిటీలో కూర్చొని మాతో పాటు అవును అది తప్పు, ఆయన చేసిన తప్పు అని చెప్పి అన్నీ చేసి లాస్ట్కి ఒక మాస్టర్ బలవంతంలో ఈయనకి ఆయన ఏదో ఫైనాన్స్ ఇచ్చాడో మరి ఏమో తెలియదు, ఒక ప్రెషర్లో తను ఏంటంటే చెప్పడం జరిగింది. ఆయన ఇంకోటి అంటే శేఖర్ మాస్టర్ వర్క్ చెప్తే నన్ను ఆపేసి పంపించేశారని చెప్పారు. బేసిక్లీ ఆ రోజు శేఖర్ మాస్టర్ యాజ్ ఏ ఒక యూనియన్ ప్రెసిడెంట్గా నేను ఫోన్ చేసి, అన్న శేఖర్ అన్న ఇట్లా యూనియన్లో తనకి రిలేషన్ ఉంది మీకు తెలియదా అని అంటే, లేదు ఏదో పని చేసుకోవచ్చు కదా అన్నారు. అంటే ఎవరికైనా అదే రాస్తాము, కాకపోతే ఏదైతే ఫైన్ వేసా ఆ ఫైన్ కట్టుకుని అందరూ వెళ్ళిపోతారు పనులకి. సో ఇది జరిగిందని అంటే, సరే ఇప్పుడు పంపించేయమంటావా అన్నాడు ఆయన. ఇది ఇప్పుడు నేను పంపించేస్తాను తన్ని, యూనియన్ రూల్ని గౌరవిస్తానని చెప్పి శేఖర్ మాస్టర్ అంటే, అన్న పనికి వచ్చినోడు పంపించొద్దున తప్పది, పని చేసుకునేవాడు అని చెప్పి వదిలేశాను. కావాలంటే మీరు శేఖర్ మాస్టర్ కూడా అడగవచ్చు. సో అలా ఆయన పనిని నేను ఇది చేశాను. ఈ మెంబర్ ఎందుకంటే యాజ్ ఏ వైస్ ప్రెసిడెంట్గా ఉండి కూడా నువ్వు చెప్పాల్సిందిగా పోయి నువ్వు ఏదో చేశారని చెప్తే సరే నాకే ఈరోజు ఫైన్ అయిందని చెప్పి ఆయన ఫైన్ వేసుకుని కట్టుకుని వెళ్ళాడు.
రూల్స్ నేను ధిక్కరించను, నేను ఒక్కడిని కానీ ఇప్పుడు ఇది చేస్తే అసలు టోటల్ సిస్టమ్ ఇది అవుతుంది. ఏదైతే రూల్స్ ఉన్నాయో, ఏదైతే మినిట్స్ బుక్ ఉందో, ఏదైతే బైలాలు ఉన్నాయో will go to with bylaw rules అని చెప్పి ఆయన కట్టుకోవటం జరిగింది సార్. ఇంకొకటి సార్, ఈ పెనాల్టీ తప్పుని బట్టి సార్, ఏది తప్పునంటే వాళ్ళు చేసిన దాన్ని బట్టి, వీళ్ళు మనందరూ అందరూ అనుకునే దాన్ని బట్టి. ఇంకొకటి సార్, మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఏదైతే ఉన్నాయో సార్, మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళ దగ్గర తీసుకుని ఏదైతే ఉన్నాయో మళ్ళీ అది వాళ్ళకే వెళ్తాయి. మెడికల్ లోన్ అని తీసుకుంటారు, ఫ్యామిలీస్ బాగాలేదు, ప్రెగ్నెంట్ ఉన్నాయని చెప్పి అడిగితే యూనియన్ నుంచి వెళ్తాయి, మొన్న కాళ్ళు ఇరిగిపోతే మొత్తం వెళ్తాయి. సో ఈ విధంగా అందరికీ యూనియన్ నుంచే పోతుంది సార్. సో ఇది మేము యూనియన్ ఆఫీస్ బేరర్ తినరు, అది బయటికి వెళ్ళవు, అది మళ్ళీ వాళ్ళకి వెళ్తాయి. సో అలా జరుగుతుంది కానీ ఎవరు ఈ డబ్బులు తీసుకొని తినరు. ఇంకొకటి మీకు ఒకటి చెప్తాను, నేను ఎక్కినప్పటి నుంచి మర్చిపోయినా చెప్తా. నాకు ఆయన అన్నాడు, చదువురాజు 3వ క్లాసు, ఆయనకి ఏం తెలీదు, అసలు లీడర్షిప్ తెలీదు, ఇది ఆయనకి ఏం తెలీదు అని చెప్పాడు. ఓకే, నేను ఒప్పుకుంటా. అదే అది ఇప్పుడు తెలిసిపోతుంది ఎంత చదివాడని. ఆయన బాగానే చదివాడు, ఏదో చెప్తాడు ఆయన. ఆయన నాకు చదువు రాదని ఓకే. ల్యాండ్ కట్టేటప్పుడు, ఒక ల్యాండ్ మీరు తీసుకుంటున్నప్పుడు కామన్ సెన్స్గా మీరు ఏదో ఒకటి పేపర్లోనో ఏదో ఒక షూరిటీ పెట్టుకుంటారు కదా, షూరిటీ పెట్టుకుంటారు కదా, అగ్రిమెంట్ చేసుకుంటారు కదా సార్. వితౌట్ ఇన్ఫర్మేషన్ అంటే ఏమీ లేకుండా ఒక వ్యక్తికి మన యూనియన్ నుంచి 30 లక్షల రూపాయలు తీసేశాడు సార్. ఒక రూపాయి లేకుండా, ఒక పేపర్ లేదు, ఏం లేదు, ప్రూఫ్ లేకుండా. ఇప్పుడు నేను చదువుకోలేదా, ఆయన చదువుకోలేదా? ఇప్పుడు ఆయన ఎంత చదువుకున్నాడు నాకు తెలీదు. సో కామన్ సెన్స్, ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటే అసలు యూనియన్ నుంచి 30 లక్షలు డాన్సర్స్ డబ్బులు 30 లక్షల రూపాయలు తీసి ఒక్క లెటర్ లేకుండా, ఎవరి ఆమోదం లేకుండా నువ్వు ఎలా ఇస్తావు? సో 30 lakhs sir అంటే జోక్. అది దాంట్లోంచి అది ఏదో అయ్యి పాపం 25 లక్షలే వచ్చి 5 lakhs loss అయింది అక్కడ. సో ఈ విధంగా అన్ని తను చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఇది మీకు మీడియా ద్వారా చెప్పాలని చెప్పి నేను ట్రై చేశాను. చెప్పండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.